బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని శ్రీ గోపాలకృష్ణయ్య పాఠశాలలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పాఠశాల కరస్పాండెంట్ నేలనూతల శ్రీధర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు పాఠశాల ఆవరణను శుభ్రపరిచారు. పరిసరాలలో సేకరించిన ప్లాస్టిక్ వ్యర్థాలను నగర పంచాయతీ కార్మికులకు అందజేశారు. అనంతరం చెట్లకు నీరు పోసి స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించామన్నారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. తడి, పొడి, ప్రమాదకర చెత్తను వేరు చేసి పారిశుధ్య కార్మికులకు అందజేయాలన్నారు. పరిసరాలు శుభ్రంగా ఉంటేనే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు గిరిజ, ఆమని, అనిత, విజయలక్ష్మి, వెంకటలక్ష్మి, విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు Nelanuthala Sridhar, correspondent of Sri Gopalakrishna English medium school, Buchireddypalem, Nellore జిల్లా. ఈరోజు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి గారి పిలుపు మేరకు ప్రతి పాఠశాలలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి పిలుపిచ్చారు. దానికి సంబంధించి గోపాలకృష్ణయ్య స్కూలు విద్యార్థులు ఈరోజు ఇంటర్వెల్ టైంలో పాఠశాల పరిసరాలు, ఆ దగ్గరలో ఉన్న శ్రీ కోదండరామస్వామి దేవస్థాన పరిసరాలన్నింటినీ కూడా శుభ్రం చేశారు. ప్లాస్టిక్ వ్యర్థాలన్నింటినీ కూడా ఏరి సపరేట్గా ఒక బస్తాలో పెట్టి రేపు నగర పంచాయతీ వాళ్ళు వచ్చిన సందర్భంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమము దేశమంతా జరుగుతున్నది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా మూడవ శనివారం చేయాలని చెప్పి రాష్ట్ర విద్యాశాఖ పిలుపునిచ్చింది. బుచ్చిరెడ్డిపాళెం నగరంలో నగర పంచాయతీ చాలా పెద్దది, విస్తీర్ణమైనది, పనివాళ్ళు తక్కువ. ఈ యొక్క తక్కువ ఉన్నప్పటికి కూడా మున్సిపల్ వర్కర్సు చాలా చక్కగా మా పాఠశాల పరిసరాలన్నీ కూడా శుభ్రం చేస్తున్నారు. ప్రతి 2 రోజులకు ఒకసారి వచ్చి పరిసరాలు శుభ్రం చేస్తున్నారు. అలాగే విద్యార్థులందరూ కూడా మనం తినేటువంటి పదార్థాలలో ప్యాకెట్లన్నింటినీ కూడా డస్ట్బిన్స్లో వేసేటువంటి ఒక మంచి అలవాటు నేర్చుకోవాలి. అలాగే తల్లులు వీళ్ళందరూ కూడా మనకు 3 డబ్బాలు ఇచ్చారు పంచాయతీ వాళ్ళు. తడి చెత్త, పొడి చెత్త, అలాగే ప్రమాదకరమైన గాజు గ్లాసులు అలాంటివి ఇంకో దాంట్లో వేయమని చెప్పారు. సో దీనివల్ల ఏంటంటే విద్యార్థుల ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటే హాయిగా ఆనందంగా ఆడుకోగలరు, తినగలరు, చదవగలరు. అనారోగ్యంతో ఉన్నవాడు ఏ పని చేయలేడు. కాబట్టి ఈ స్వచ్ఛతా కార్యక్రమంలో మమ్మల్ని ప్రోత్సహించిన గౌరవనీయులు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పాఠశాల విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా హృదయపూర్వక అభినందనలు. వారిని ప్రోత్సహించిన మా ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భారత్, జై స్వచ్ఛ భారత్, జై హింద్.